హాయ్ అండి. అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈ వీడియో వచ్చేసి అదేనండి. ఈరోజు vlog వచ్చేసి నిన్నటిదనమాట. నిన్న శనివారం కదా! నేను పొద్దున్నే ఇంకా లేచిన తర్వాత ఫ్రెష్ అయిపోయి ఇంక vlog అనేది స్టార్ట్ చేశాను. వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. ఎలా ఉంది ఏందనేది తప్పకుండా కామెంట్ సెక్షన్‌లో కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. ఇంకా ఈ చలికాలం కాస్త కూడా కొంచెం లేగంగానే హాట్ వాటర్ తాగేసి ఇంకా టీ అయితే పెట్టేస్తాననమాట. ఇంక మా వారికి ఆఫ్టర్‌నూన్ డ్యూటీ. ఇంకా మా లడ్డుగాడికి నిన్న సెలబ్రేషన్స్ అనమాట స్కూల్లో. సంక్రాంతి సెలబ్రేషన్స్ అండి. స్కూల్లో పెడతా ఉంటారు కదా! ముందు రోజు ఇంకా గేమ్స్ అన్నీ పెట్టి, ఇంకా సంక్రాంతికి ఏమేం చేస్తారో అన్నీ చిన్నపిల్లల చేత చేపించడం అలాంటివి కదా! ఇంకా కలర్ డ్రెస్ అనమాట. ఇంక ఇలాగైతే టీ అయితే పెట్టేసి అలా కూర్చొని ఇంకా మాట్లాడుకుంటా ఇంకా టీ అయితే తాగేస్తున్నాం అనమాట. ఇంకొంచెం బద్ధకం అనిపించింది నిన్నైతే మటుకు. ఇంకా లేచిన తర్వాత ఇంక ఇలాగ టీ తాగేస్తా మాట్లాడుకుంటా ఉన్నాం. ఏదో అదొక ఆనందంగా అనిపిస్తది పొద్దు పొద్దున్నే. ఇంకా పనంటే ఇంకా ఇల్లులు అవన్నీ తుడిచేస్తున్నాయిలేండి. ఇంకా తర్వాత పనులు అనేటివి ఇంకా స్టార్ట్ చేయాలి. కాకపోతే టీ పెట్టమన్నారనమాట ఫస్ట్. ఇంకా టీ పెట్టేస్తే మా లడ్డుగాడు పడుకొని ఇంక చెప్తా ఉన్నాడు. ఇంక ఈరోజు కలర్ డ్రెస్ కదా మమ్మీ, ఇంకా వాళ్ళు అలా వస్తారు, ఇలా ఇలా వస్తారు, ట్రెడిషనల్ డ్రెస్ అని చెప్పారు కదా! ఇంకా ట్రెడిషనల్ డ్రెస్ నేను పంచి కట్టుకొని పోవాలి, దాన్ని ఎలా ఉంచుకోవాలి నాకు అర్థం కావట్లేదని చెప్పి చెప్తా ఉన్నాడు ఇక్కడ. ఇంకా ట్రెడిషనల్ డ్రెస్ అంటే అంతే కదరా, ఇంక వేసుకెళ్ళాలి నీ ఇష్టం, వేసుకెళ్తే వేసుకెళ్ళు లేకుంటే లేదని చెప్తుంటే ఇంక నవ్వుతున్నాడు అనమాట. ఒక ప్లాన్ వేస్తాను మమ్మీ, ముందు ప్యాంట్ వేసుకొని ప్యాంట్ మీద పంచి కట్టుకుంటాను, ఇంకా స్కూల్లో అందరు కానీ వేసుకొని వస్తే ఆ పంచను అలాగే క్యారీ చేస్తా, లేకపోతే తీసి బ్యాగ్లో పెట్టేస్తాను మడత పెట్టేసి అని చెప్తున్నాడు అనమాట. నాయన నీ ప్లాన్లు నువ్వు వేసుకోరా, నేను ఎలాంటి సలహా ఇవ్వనురా దీనిలో అయితే మటుకు, మళ్ళీ నన్నే అంటావు నువ్వు సరిగా నన్ను రెడీ చేసి పంపించలేదని చెప్పి అంటావని చెప్పి ఇంకా కామ్గా ఉన్నానన్నమాట. ఎంత టెన్షన్ పెట్టిస్తున్నానండి, ఎప్పుడూ ఉండదన్నమాట ఈ స్కూల్లో అయితే మటుకు. ఏ స్కూల్లో అయినా కూడా ఫ్రైడే అలాగా ఉంటుంది కదా మామూలుగా కలర్ డ్రెస్ అనేది, ఈ స్కూల్లో అస్సలు ఎప్పుడూ ఉండదండి. మామూలు చిల్డ్రన్స్ డేకి కూడా యూనిఫామ్ ఉంటుందన్నమాట. ఇంకా అలాంటిది ఈ సెలబ్రేషన్స్ అప్పుడు మాత్రమే ఓన్లీ కలర్ డ్రెస్ అనమాట. అది ట్రెడిషనల్గా రెడీ అయ్యి రమ్మంటారు. ఇంకా ఆ ఒక్కరోజు కూడా చెప్పిన మాట వినాలరా అంటే ఇంకా రివర్స్ అనమాట. నేను ఒకటి చెప్తా వాడు ఒకటి చెప్తాడు. నిన్నందుకే నేనే రివర్స్ గేరేసాను అనమాట. నీ ఇష్టం నాయనా, నాకు తెలియదు నాయనా, నువ్వు ఎలాగైనా వేసుకొని చెప్తే ఇంకా సరేనని చెప్పి వాళ్ళ డాడీ చేత పంచి అప్పటికప్పుడు ఐరన్ పెట్టించుకొని ఇంకా లోపల ప్యాంట్ వేసుకొని ఇంకా షర్ట్ వేసుకున్నాడు అనమాట. ఇంకా ఆ డ్రెస్ అయితే మటుకు సంక్రాంతి అప్పుడు ఉంటుంది కదండి, అప్పుడు అనమాట ఆ డ్రెస్ అయితే మటుకు, ఆ షర్టు ప్యాంటు. ఇంకా సరే నాన్న నువ్వు రెడీ అవుతా ఉండని చెప్పి వాడికి స్నానానికి నీళ్లు పెట్టేసి, ఇంకా నేను టిఫిన్ అయితే మటుకు టిఫిన్ పిండిలో ఏమీ లేదండి. ఇంకా టిఫిన్ ఏంటా అని ఆలోచిస్తుంటే ఇంకా చపాతీలు చేద్దామని చెప్పి ఇంకా చపాతీ పిండి కలిపేసి కొంచెంగా ఇంకా చపాతీ లాగా అంటే దోశ పెనం మీద చేయాలి. కాకపోతే ఇంకా బాండీలో కొంచెము కారప్పొడి అయితే వేసానండి. నల్లగారం అంటారు కదా, అలాగా వేసినాను అనమాట. కొంచెం తెల్లగడ్డ, ఎండుమిరపకాయలు, ఇంకా వేరుశనగ పప్పు కాకుండా మినపప్పు ఉంటుంది కదా, కొంచెం మినపప్పు ఎక్కువ వేసేసి ధనియాలు ఎక్కువ వేసేసి పొడిలాగా వేసాను. నల్లగారము అది ఇడ్లీలాగా కానీ ఇలాంటి టిఫిన్లోకి దేంట్లోకైనా బాగుంటుంది అనమాట. వడల్లోకైతే అస్సలు చెప్పనక్కర్లేదండి, భలే ఉంటుంది అనమాట. అదైతే వేసి మిక్సీ గిన్నెలో పక్కన పెట్టేశాను. ఇంక ఇవన్నీ చేసేసి ఇంక మా వాడిని కూడా ఇంకా స్కూల్ దాకా వదిలిపెట్టి రావాలన్నమాట. స్కూల్లో అయితే భలే ఉంటుందండి ఈరోజైతే మటుకు. అదీ కాక ముగ్గులు పోటీలు కూడా ఉన్నాయి నిన్న. నిన్న నాకైతే ఫుల్ బిజీ అనమాట. ఇంట్లో వంట ఇంక వీటన్నిటితో సరిపోయింది. నిన్నైతే మటుకు ఆఫ్టర్నూన్ వరకేనమాట స్కూల్ అయితేను, 1 గంట వరకేను. సరేలే తీసుకొచ్చేటప్పుడు అలా వెళ్ళి చూద్దాం అనుకునే లోపల మా లడ్డుగడేమో 12:40 కల్లా వచ్చేసాడు. రోజు లేటుగా వచ్చేవాడు కాస్త ఆ రోజు ముందే వచ్చిందనమాట. ఏంట్రా నేను వచ్చేదాన్ని కదరా అంటే వదిలిపెట్టేశారమా పంపించేశారని చెప్తున్నాడు. ఇదిగోండి ఎలాగైతే రెడీ అయిందనమాట. ముందే సంక్రాంతి వచ్చేసినట్టు అనిపించింది నాకైతే మటుకు. సంక్రాంతి వచ్చేసింది ముందుగా నేను అన్నట్టుంది కదండి మీకు కూడాను. ఇంక ఇలాగైతే పంచి కట్టుకొని దాన్నైతే మామూలు కుస్తీ పడట్లేదు ఇక్కడైతేను. ఎలా కట్టుకోవాలా ఎలా కట్టుకోవాలా చెప్పుమా అంటున్నాడు. బాగుందిలే నాన్న ఎలాగున్నానని చెప్పి చెప్తున్నాను. అలా పాట ఉంది కదండి, ఆ పాటలాగా పంచి ఇలా పైకని డ్యాన్స్ ఒక స్టెప్ వేయరా నాయన అంటే అమ్మో అందరు ఎగతాళి చేస్తారు వద్దొద్దు అని చెప్పేసి ఇంకా స్కూల్కి చక్క చక్క బయలుదేరుతున్నాడు అనమాట బాయ్ చెప్పేసి. ఇంక ఇదిగోండి లోపలేమో ప్యాంటు పైనేమో పంచ. అస్సలకి నిన్నైతే మటుకు పిల్లలు రెడీ అయినారండి ప్రతి ఒక్కరు కూడాను. వాళ్ళ ఓపికకి మెచ్చుకోవచ్చు అనమాట. ఒక్కొక్కరు ఎంత ముద్దుగా రెడీ అయ్యారోనండి, అసలుకి ఎంత మంచిగా అనిపిస్తున్నారో నాకైతే మటుకు. నిన్నైతే మటుకు స్కూల్ దాకా వెళ్తుంటే ప్రతి ఒక్కరి పిల్లలు ఎంత చక్కగా అనిపించారోను. నేను ఎందుకనండి అందరిని చూసి మురిసిపోతా ఉంటాను. ఇంక ఇదిగోండి మా లడ్డుగడ ఇక్కడికి వెళ్ళంగానే వాళ్ళ ఫ్రెండ్ ఎంటర్ అయ్యాడనమాట. ఇంకా వాళ్ళ ఫ్రెండ్ కూడా పంచి కట్టుకొని వస్తున్నాడని చెప్పి హ్యాపీగా ఫీల్ అయిపోయినాడు. ఇక్కడ చెప్తున్నాడు అనమాట, మా ఫ్రెండ్ కూడా మా పంచి కట్టుకొని వస్తున్నాడు మా అంటున్నాడు. వీడికి ఒకటండి హైట్ మీద ఆ పంచి కొంచెం పైకి అనిపిస్తుంది అనమాట. పైకి కట్టేసుకున్నాడు మడత పెట్టేసి. ఇంకొంచెం కిందకి వేసుకోరా అంటే వద్దులే వద్దులే అంటున్నాడు. అరే అలా ఆగండ్రా వీడియో తీస్తున్నాను రా హాయ్ చెప్పండి రా అంటుంటే అమ్మో వద్దు వద్దు నువ్వు వెళ్ళు వెళ్ళు వెనక్కి అని చెప్పి ఇంక చెప్తున్నాడు ఇక్కడైతేను. ఇలాగైతే పక్కనేనండి స్కూలు, కాకపోతే అటువైపు గొంతులు వెనక వైపు మేము ఉన్నాము. స్కూల్కి ఎంట్రన్స్ ఏమో ఇటువైపు అనమాట. ఇంక ముగ్గులు పోటీలు అని చెప్పాను కదండి.
ఇంకా స్కూల్ ముందైతే మటుకు ఇంకా నీట్‌గా ముగ్గులు వేయడానికి మొత్తం కూడా ఇంకా క్లీన్ చేసి పెట్టున్నారు. ఈ బజార్ బజార్ మొత్తం కూడా ఇంకా రంగులతోటే ఇంకా ముగ్గుల పోటీలైతే వేస్తారనమాట. ముగ్గుల పోటీ పెడతారండి. ఇంక రంగులైతే వేయడానికి ఇంక నీట్‌గా క్లీన్ చేసి పెట్టారు. ఇదే స్కూల్ అనమాట. చూడండి పిల్లలు అసలు ఎంత చక్కగా వెళ్తున్నారోనో రెడీ అయ్యి. భలే ముచ్చటగా అనిపించింది నాకు. ఇంకా కాసేపు అక్కడ నిల్చొని చూసేసి, ఇంక మా ఫ్రెండ్ పక్కనుంటే తనతో మాట్లాడేసి కాసేపు అలాగా ఇంక ఇంటికైతే వచ్చేసాననమాట. ఇంక ఇంటికి రాంగానే ఇంకా దివానా మీద ఎలాగంటే టవల్లు స్నానం చేసిన తర్వాత వెంటనే ఆ టవల్లో అన్నీ అక్కడ పడేస్తారు గదా! ఇంకా అవన్నీ తీసి, అవన్నీ ఆరేసి, దివానా అంతా ఎదలగొట్టి, బెడ్‌షీట్‌లన్నీ మడత పెట్టి ఇంకొక పనంటరండి. ఎన్ని పనులుంటాయో గదా! ఇంకా అవన్నీ చక్కబెట్టి, ఇంకా బియ్యం నానబెట్టి, ఇగోండి చిక్కుడుగాయలైతే వలుస్తున్నాను. ఇంక మా వారైతే చేస్తారనమాట. నిన్నైతే పూజ అయితే మటుకు ఆయనైనా నేనైనా ఎవరైనా చేస్తా అని చెప్పాను గదా! ఇంక నిన్న ఆయనైతే మటుకు చేసేసారనమాట. ఇంక నేను 11:00కల్లా వంటయితే చేయాలనమాట. చెప్పాను కదండీ డ్యూటీ ఉందని చెప్పి. ఇంకా 11:40కి అలాగల్లా బయలుదేరాలనమాట. అందుకే 11:00కల్లా చేశాననుకోండి ఏ టెన్షన్ ఉండదని చెప్పి బియ్యం నానబెట్టేసి, ఇంకా టిఫిన్ ఆ 2 చపాతీ చేసిచ్చి ఆయనకు కూడా నేను ఒకటి తినేసి, ఇంకొన్ని పాలు తాగేసి, ఈ చిక్కుడుగాయలైతే ఒలుస్తున్నాననమాట. ఇయైతే కొన్ని ఉన్నాయన్నమాట. మొన్న చేశాను కొన్ని. ఇంకొన్నున్నాయి. ఇవి పాడవుతాయి కదా! రేపెట్టా ఆదివారం కదా! అని చెప్పి ఇంక ఒలిచేస్తున్నాననమాట. కొంచెం టమాటా, ఎర్రగడ్డ వాడ్చేసి ఇవి కూడా ఉడకబెట్టి వేసేసి ముద్ద కూరలాగా చేస్తాననమాట. బాక్స్‌లోకి బావుంటది. ఇంకా ఆయన ఆ టైంకి బయలుదేరాలి కాబట్టి ఇంకా అన్నం అయితే తీసుకెళ్తారనమాట. ఈ మధ్య తినేసి ఎళ్తుంటే కొంచెం తింటున్నారు, తినట్లేదు. అందుకే నేను ఇంక బాక్స్ అయితే పెట్టేస్తున్నాను. నిదానంగా తినండి అనని చెప్పి పెడుతుంటే ఇంక చక్కగా ఇంకా డ్యూటీకెళ్ళిన తర్వాత 2కి అలాగా తింటున్నారనమాట. ఇంక ఇలాగ ఇవన్నీ ఒలిచిపెట్టున్నాను. ఇంకా వంట అయితే చేసేసి ఇంకా హడావిడి హడావిడిగా బాక్స్ అయితే పెట్టేసానండి. ఇంకా వీడియో అయితే ఏం షూట్ చేయలేదు వంట చేసేటప్పుడు. ఎప్పుడు ఈ కూర చూపిచ్చున్నాను గదా! మళ్ళీ గూడా ఎందుకులే అని చెప్పి ఇంకా చేయలేదనమాట. ఇంకా మా ఫ్రెండ్ అయితే బ్లౌజులన్నీ కుట్టించిందనమాట శారీస్‌వి. ఇంకా ఆ శారీస్ అయితే మీకెప్పుడు చూపించలేదులెండి. దసరా అప్పుడు దేవుడి దగ్గర పెట్టుకున్నప్పుడు చూసుంటారు బహుశా అయితే మటుకు. ఇంకా ఆ చీరలు కూడా చూపిస్తాను చూడండి. ఇంకా బ్లౌజులైతే కుట్టించిందనమాట. ఇంకా అవన్నీ ఎలా ఉన్నాయి? ఏంటి అనేది కొంచెం చెక్ చేసుకోవాలి. లేకపోతే మళ్ళీ కంగారైపోయిద్ది గదా! ఒకవేళ ఎక్కువైనా, తక్కువైనా గూడాను కరెక్ట్‌గానే ఉంటాయి. కాకపోతే ఒకసారి అలా చెక్ చేసేసుకొని పెట్టేసుకుంటున్నాననమాట. ఇంక మధ్యాహ్నం మా లడ్డుగాడు వచ్చేసాడు స్కూల్ దగ్గర నుంచి. నేను ఎళ్దాం అనుకున్నాను. కానీ వాడే వచ్చేసాడు. అందుకే ఏం వీడియో షూట్ చేయలేదనమాట. ఇంక ఇలాగైతే చీరలైతే చూసుకుంటా ఉన్నాననమాట. ఇయైతే ఈ సంక్రాంతి అప్పుడు కొన్నవి కాదండి. దసరా అప్పుడు కొన్న చీరలనమాట. ఇంకా దసరా అప్పుడు నవరాత్రులప్పుడు ఇంక దుర్గమ్మకైతే పెట్టుకుంటానండి. ఇంక చీర జాకెట్ పెట్టుకుంటాననమాట. ఇంకా అప్పుడు వెళ్ళినప్పుడు ఇలాగే తీసుకున్నాను. ఏమీ పెద్ద కాస్ట్ ఏమీ లేవండి. ఇదిగోండి ఈ వైన్ కలర్ శారీ, ఆ రెడ్ కలర్ శారీ, ఇవి రెండు కూడా ఆఫర్లో వచ్చాయన్నమాట. ఈ రెండు కూడా 625 రూపాయలు పడ్డాయి. చాలా తక్కువ ప్రైస్ అనిపించింది. డైలీ వేర్కి సరిపోతాయి. ఎప్పుడన్నా ఒకసారి కదా కట్టుకునేది, రోజు మొత్తం క్యారీ చేయం కదా. ఎప్పుడో ఒకసారి నేను ఈ నెలలో కట్టుకుంటా, ఇంకెప్పుడో ఒక 2-3 నెలల తర్వాత ఒకసారి కట్టుకుంటానమాట. ఇంకా కంటిన్యూగా కూడా కట్టుకోను. అలాంటప్పుడు బ్లౌజ్ అయితే హైలైట్ అండి ఈ చీరలకైతే మటుకు. చాలా అంటే చాలా బాగుంది. వర్క్ ఫుల్ వర్క్ వచ్చేసింది అనమాట హ్యాండ్స్కి అయితేను. మామూలుగా అయితే ఈ బ్లౌజ్ విడిగా తీసుకోవాలంటేనే 500 అలా పట్టిద్ది. అది విత్ శారీతోటే వస్తుంది కాబట్టి ఫుల్ హ్యాపీగా అనిపించింది నాకు. ఒక్కొక్కసారి నేను ఇలాగే ఆలోచిస్తాను, ఏమైనా మంచిగా ఆఫర్లో ఉన్నప్పుడు బట్టలు తీసుకుంటే ఎప్పటికప్పుడు ఉపయోగపడతాయి కదా అన్నట్టు తీసుకుంటానన్నమాట. అవి ఇలాంటప్పుడు ఉపయోగపడతాయి. ఇప్పుడు తీసుకోవాలంటే బడ్జెట్ ఎక్కువైపోయిద్ది కదండి. ఇంక అత్తమ్మోళ్ళకి అందరికీ తీసుకుంటాము. మేము పెద్దలకి పెట్టుకుంటామని చెప్పాం కదండి. పెద్దలంటే మా మావయ్య వాళ్ళ అమ్మ నాన్న అనమాట. వాళ్ళకి పెట్టుకుంటాము. వాళ్ళకి పెట్టుకునే బట్టలంటే ఇంకా మా అత్తమ్మకి మా మావయ్యకి సెట్ అయ్యేటట్టు తీసుకుంటాం అనమాట. చీరలు కానీ ఇంకా పంచ టవలు అన్నీ కూడాను అలా సెట్ అయ్యేటి తీసుకుంటాము బట్టలు అయితే మటుకు. అలాగే మా మరిది వాళ్ళ పిల్లలు చిన్న పిల్లలు అనమాట, ఇంకా వాళ్ళకి తీసుకుంటాము. ఇంకా అలాగే బడ్జెట్ ఎక్కువైపోయిద్ది కదా అని చెప్పి నేను మా ఆయన కొంచెం సర్దుకుంటామన్నమాట. అందుకని చెప్పి ఎప్పుడో ఉన్న బట్టల్ని ఇప్పుడు అడ్జస్ట్ చేసి కుట్టించుకుంటాను. మొన్న డ్రెస్సులు తీసుకున్నావు కదా అక్క అంటారేమోను, అవి ఎంతండి, 2000 అనమాట. పెద్ద ప్రైస్ అయితే కాదు. అవి కూడా ఇప్పుడు తీసుకున్నాను కదా, ఇప్పుడైతే వాడానమాట. సమ్మర్లో హాలిడేస్ వస్తాయి కదా, అప్పుడు ఎలాగో డ్రెస్సెస్ కావాలి, అప్పుడైతే మటుకు వాడుకుంటానన్నమాట. తక్కువ కాస్టే కదండి, అలాగా తీసుకుంటానన్నమాట. ఇప్పుడు తీసుకుని ఇప్పుడే వాడాను నేనైతే మటుకు, తర్వాత ఉపయోగపడేటట్టయితే తీసుకుంటాను. ఈ రెడ్ కలర్ శారీయేనండి దుర్గమ్మ దగ్గర పెట్టుకున్నాను. ఎరుపు రంగు శారీ కావాలని చెప్పి ఎతుకుతా ఉంటే ఈ చీరలు అయితే చూపించారనమాట. ఇవైతే మటుకు చెన్నై షాపింగ్ మాల్ అనుకుంటానండి. వెళ్తే చెన్నై షాపింగ్ మాల్, లేకుంటే శుభమస్తు, ఈ రెండింటికే వెళ్తానన్నమాట. ఇంకా అక్కడైతే ఖచ్చితంగా మంచి బట్టలు అయితే దొరుకుతాయి. ఈ రెడ్ శారీకి కూడా సేమ్ ఇదే వర్క్ అనమాట. ఇంకొకటి జిమ్మిచూ చీరండి, అదేంటే 1000 అబోవ్ ఉన్నిందనమాట స్టార్టింగ్లో. అందరూ కొనుక్కుంటా ఉన్నారు. ఆడవాళ్ళ మనసు కదండి. ఇంకా అప్పుడు అనుకున్నాను అనమాట, మనం కొనలేంలే అనుకుంటా ఉన్నాను. తర్వాత మొన్న వెళ్ళినప్పుడు దసరా అప్పుడైతే మటుకు కనిపించింది ఈ చీర అయితేను. అంత స్టోన్ వర్క్ అండి, ఊడిపోయే స్టోన్స్ అయితే కాదు, శారీకి వచ్చేసాయి అనమాట. ఇంకా చాలా బాగుంది. ఇలా మీకు వీడియో కనిపించట్లేదు కానీ మొత్తం స్టోన్స్ ఉన్నాయన్నమాట. శారీ మొత్తం కూడాను షైనింగ్ అయితే చాలా బాగుంది. ఇంకా బ్లౌజ్ కూడా ఇంకా చెప్పనక్కర్లేదనమాట. నేను పికాక్ కలర్ అంటారు కదా, నెమలి కలరు, అలా వచ్చిందండి బ్లౌజ్ అయితేను. అసలు ఎంత బాగుందో వర్క్ కూడాను. ఇది కడ్దానా అంటారు కదా మామూలుగా, మగ్గం వర్క్లో ఆ పూసలు అయితే ఇచ్చేసారు. హ్యాండ్స్ మొత్తము కొంచెము ఇలాగా కొంచెం శంకులాగా వస్తాయి కదా, అలా వచ్చింది డిజైన్. ఏదైనా కట్ వర్క్ లాగా వచ్చేసి చాలా బాగుంది. లైట్ వెయిట్లో ఉంది. ఆడవాళ్ళ మనసు ఎప్పుడైనా కూడా కోరుకునేది ఎప్పటికప్పుడు సాధించినప్పుడు వచ్చే ఆనందం భలే ఉంటుంది కదా, అలా అనిపిస్తుంది నాకు. ఇక్కడైతే చెమ్కీ ఉందని చూపిస్తున్నాను నేనైతేను. ఇలా అన్నీ కూడా సెట్ అయ్యాయని చూసుకుంటా ఉన్నాను అనమాట. ఒకసారి చూసి పెట్టేసుకుంటాను. వీటి మీదకి లంగాలు ఇంకా శారీసు అన్నీ కూడా మ్యాచ్ అయినాయా లేదా అని ఒకసారి చెక్ చేసి పెట్టేస్తానమాట. మళ్ళీ వెళ్ళే ముందు రోజు కంగారు అయిపోయిద్ది, అందుకని చెప్పి. ఇదైతే డైలీ వేర్ శారీస్కేలేండి. ఇది కూడా దేవుడి దగ్గరికి పెట్టుకున్నాను ఒకసారి. నేను ఎక్కువగా దేవుడి దగ్గర పెట్టుకుంటా ఉంటానండి చీరలు అయితేను, అందుకే నేను మరీ ప్రత్యేకంగా కొనాల్సిన అవసరం లేదు. దీనికైతే మటుకు బుట్ట చేతులు అయితే పెట్టమన్నాను. డైలీ వేర్ చీరల్లో బుట్ట చేతులు అయితే చాలా బాగుంటాయి, అందుకని అలా పెట్టమన్నాను అనమాట. ఇలా అయిందండి నిన్నైతే మటుకు ముందే ప్రిపరేషన్స్ అన్నీ కూడాను. మీరు ఏం చేస్తున్నారు కామెంట్ చేయండి, లైక్ చేయండి.